Hi friends, good morning. ఇది మాత్రం మోస్ట్ ఫ్రస్ట్రేటెడ్ వీడియో ఎవరు అన్నట్టుగా. ఇంతకన్నా ఫ్రస్ట్రేట్ నా జీవితంలో దేనికి గాను ఏమి కావాలి. ప్రపంచంలో పెద్ద పనికినా పనికిమాల నెట్వర్క్ ఒకటి ఉంది అంటే ఇండియాలో, ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే పరమ చెత్త నెట్వర్క్ airtel, భారతీ airtel అన్న కచ్చరా నెట్వర్క్. నిజంగా నా లైఫ్లో ఇంత కచ్చరా నెట్వర్క్ నేను ఎక్కడ చూడలే. ఈవెన్ నేను స్టార్టింగ్లో బిఎస్ఎన్ఎల్ ఇంటర్నెట్ నుంచి రిలయన్స్ది, రిలయన్స్ ఇప్పుడు రిలయన్స్ లేదు ఇప్పుడు, ఇప్పుడు జియో వచ్చింది కానీ ముందు రిలయన్స్ ఉండే కదా, రిలయన్స్లో two G network, two G నెట్వర్కే ఉంది, త్రీ జీ కూడా లేదు అప్పుడు, ఓన్లీ టూ జీ నెట్వర్క్లో ఎంత బాగా వర్క్ అయిందంటే అంత బాగా వర్క్ అయింది. అలాంటిది అంటే దానికి అంతగానం పాపులారిటీ లేకపోయినా కానీ అది మంచి ఆఫర్లు ఇచ్చేది. సిక్స్ మంత్స్ దాకా ఫ్రీ ఇంటర్నెట్, ఒక సిమ్ తీసుకుంటే సిక్స్ మంత్స్ దాకా ఫ్రీ ఇంటర్నెట్ వచ్చేది. సో అది పక్కకు పెడదాం. సో airtel వల్ల నీకేం ప్రాబ్లం అయింది? airtel వల్ల ఏమైందంటే అది ఫస్ట్ నుంచే పరమ చెత్త నెట్వర్క్. సో నేను టూ థౌజండ్ నైన్టీన్లో ఇండియాకి వచ్చినప్పుడు నీ అప్పుడు ఏమైందంటే అప్పుడే జియో అనేది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, అప్పుడే లాంచ్ అయింది, అప్పుడే దాన్ని చేస్తున్నారు. ఓకే, జియో గురించి పక్క పెడదాం. అది అంత బాగా నెట్వర్క్ ఏం ఇక సిగ్నల్ వస్తలేదు తీసుకుని వేస్ట్ అని airtel వచ్చకపోయినా కూడా తీసుకున్నా. తీసుకుంటే ఆ డాటా కన్జ్యూమ్ అవుతుంది కానీ నీకు స్పీడ్ రాదు, అట్లనే లోడింగ్ అవుతుంది. దాని గురించి నేను కంప్లైంట్ ఇస్తే మేము వర్క్ చేస్తున్నాం సార్, మేము వర్క్ చేస్తున్నాం సార్. ఓకే, వర్క్ చేస్తున్నాం కరెక్టే, ఒప్పుకుంటా. ఓకే, ఇట్లా అట్లా అయిపోదు, నేను కూడా తీసుకుంటా. ఓకే, అది అయిపోయిందా? అప్పటి నుంచి మొదలు పెడితే మొన్నటిదాకా లాస్ట్ టూ మంత్స్ నుంచి మా డాడీకి ఇండియా వెళ్ళేటప్పుడు రీసెంట్గానే వెకేషన్ పోయింది మా డాడీ. సో డాడీ నా దగ్గర ఉండే airtel సిమ్, జియో సిమ్ కూడా ఉంది. జియో ఎందుకులే, జియో ఏంటంటే ఇక్కడ రోమింగ్ వస్తుంది కానీ అదేంటంటే నువ్వు ఇక్కడ రీఛార్జ్ చేయాలి, రీఛార్జ్ చేసిన తర్వాత అప్పుడే సిగ్నల్ వస్తుంది, అప్పటిదాకా వస్తలేదు రోమింగ్. ఎందుకో దానికి మళ్ళీ దానికి వెయ్యి రూపాయలు బొక్క పెట్టి మళ్ళీ ఇక్కడ మళ్ళీ దానికి వేయించేది ఉంది. ఇండియాకి ఆయన airtel ఉంది కదా, airtel దానికి రీఛార్జ్ చేసిన వేయించగానే ఆటోమేటిక్గా రోమింగ్ వస్తుంది, సిగ్నల్ వస్తుంది. ఓకే ఉంది కదా అని జియోకి త్రీ మంత్స్ రీఛార్జ్ చేయించిన. ఓకే, ఇండియా పోయినాక ఇప్పటిదాకా నేను మాట్లాడింది రెండు నిమిషాలు కూడా పర్ఫెక్ట్గా మాట్లాడలే. అది ఆన్లైన్ అయితే, ఇది వాట్సాప్ కాల్ అయితే అది స్ట్రక్ అవుతుంది. ఇక నార్మల్ కాల్ చేస్తే దానికి రింగ్ అవుతుంది కానీ అక్కడ కాల్ రాదట వాళ్ళకి.
నాకు ఇక్కడ రింగ్ అవుతుంది, వాళ్ళ కాల్ కనెక్ట్, అక్కడ డిస్ప్లే కాల్ రాదు, వాళ్ళకి కాల్ వచ్చినట్టు కాలే రాదు, కనెక్ట్ అవుతలేదు వాళ్ళకు. ఏ నెట్వర్క్ రా ఇది మరి అసలు నాకు అర్థం కాదు. కచ్చరా నెట్వర్క్. నేను ఇంత చెత్త నెట్వర్క్ ఎక్కడ చూడలే. వాళ్ళ ఫ్రె వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కొలీగ్స్ ఫోన్ చేసి ఫోన్ చేస్తే మీ డాడీ కలుస్తలేదు ఒకసారి ఫోన్ చేయి అని చెప్పు. ఆ డాడీ చేద్దాం అంటే వాళ్ళకి కనెక్ట్ కాదు, వాళ్ళు చేస్తున్నారు వాళ్ళ డాడీ కనెక్ట్ కాదు. నార్మల్గా కాల్ చేసిన ఇంటర్నేషనల్ కాల్స్ నుంచి నార్మల్గా కాల్ నార్మల్గా చేసినా కూడా కనెక్ట్ కానప్పుడు ఎందుకు రా మీ నెట్వర్క్ పనికి మళ్ళీ నెట్వర్క్, నాకు అర్థం కాదు. అది అమ్మేసి పారేయరు, లేకపోతే నన్ను మెర్జన్ అవ్వరు. ఇంకా ఐడియా వోడాఫోన్గా బెటర్ మీద చెత్త నెట్వర్క్. వాళ్ళైనా బేకర్ అనుకున్నా అప్పట్లో, వాళ్ళు అవే కొంచెం బెటర్. మీరు కూడా ఇంకొన్ని నెట్వర్క్ మెర్జ్ చేయరు, అంతా మూసేసుకోండి చెత్త నా కొడుకులారా. నెట్వర్క్ ఆరా మీది?